Latest movie updates కోసం యూట్యూబ్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
యంగ్ రెబల్ స్టార్ prabhas పెళ్లి గురించి, అలాగే స్వీటీ అనుష్క శెట్టి మ్యారేజ్ గురించి టాలీవుడ్లో ఇటీవల కాలంలో వచ్చిన రూమర్స్ మరి ఇక్కడ రాలేదేమో. prabhas anushka లవ్లో ఉన్నారని, త్వరలో పెళ్లి అని ఇప్పటికే ఈ ఇద్దరు ఈ రూమర్స్పై క్లారిటీ ఇచ్చినా మళ్ళీ మొదటికి వస్తుంది ఈ న్యూస్. కాగా ఫిలిం నగర్లో తాజాగా వినిపిస్తున్న వార్త ప్రకారం prabhas పెళ్లిని prabhas పెద్దనాన్న krishnamraju రాశి సిమెంట్స్ బివి రాజు గారి మనవరాలతో ఫిక్స్ చేసినట్లు బ్రేకింగ్ న్యూస్. అయితే ఇందులో నిజమెంత అన్నది మాత్రం క్లారిటీ లేదు. ఎందుకంటే కొన్ని రోజుల క్రితం గోదావరి జిల్లాకు చెందిన అమ్మాయి ప్రభాస్కి కాబోయే భార్య అని ఫోటోతో సహా నెట్లో వచ్చింది. ఆ తర్వాత అమెరికాలో సెటిల్ అయిన తెలుగు కుటుంబానికి చెందిన అమ్మాయి అన్నారు. ఇప్పుడేమో ఇలా కొత్త న్యూస్. అయితే అభిమానులు మాత్రం ఏది కరెక్టా అని ఇంకా డౌట్గానే ఉన్నారు. త్వరలోనే prabhas పెళ్లి గురించి అధికారికంగా న్యూస్ వస్తే బాగుండు అనేది కామన్ ఆడియన్ ఎదురుచూపు.